అతి ముఖ్యమైన ఘట్టము ఎద్దులను అలంకరించడం. దాదాపు ఒక గంట నుంచి 2 గంటల వరకు వాటి అలంకరణ మీదనే ఎక్కువగా రైతులు శ్రద్ధ పెడతారు. అసలు ఎద్దులను ఏ విధంగా అలంకరిస్తారు వివరాలని ఇక్కడున్న రైతు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
కాటిగిరి నాసర్.
నాజర్ గారు చెప్పండి, ఇప్పుడు ఇక్కడున్న ఈ ఎద్దుకి ఏమి అలంకరిస్తారు, ఏ విధంగా అలంకరిస్తారు అవన్నీ చెప్పండి.
ఇక్కడ పువ్వులు పెడతాము, గటోలు కడతాము, గజ్జలు కడతాము, జూళ్ళు వేస్తాము, అన్నీ అలంకరించి పోషవ హనుమలమన్నది తింపుతాము. తింపినాక ఇంటికి వచ్చి నైవేద్యం పెడతాము. అందరు మొక్కినాక సంత సుఖాలతో ఉండాలని అందరూ ప్రార్థిస్తారు.
ఎడ్లని ఇంత అలంకరించినప్పుడు గంగిరెద్దులాగా అన్ని అలంకరించినప్పటికి కూడా ప్రశాంతంగా ఏమీ అనకుండా ఉంటున్నాయి. ఏం కారణం దీనికి?
చిన్నప్పటి నుంచి ఎడ్లని తెస్తాం ఇక్కడ. వీటిని ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు దుంతాము, అలవాటు పడతాయి. అందుకోసం ఇంత అలంకరణ చేస్తున్నాము.
ఎలాంటి ఇబ్బంది పెట్టవు?
ఏం ఇబ్బంది పెట్టాయి, ఎగరాయి, గుంజుకపోవు, అవి భయపడాయి, మేము భయపడం. మాకు ఎడ్లు సంత సుఖాలతో ఉంచుతాయని మేము భావిస్తున్నాం ఎడ్లని. అందుకోసం ఇంత అలంకరణ చేస్తాం. సంవత్సరానికి 2-3 వేల రూపాయలు వాళ్ళ అలంకరించుడికే పోతాయి.